నమస్తే అన్న, మీ పేరు?
నమస్తే అన్న, నా పేరు చంద్రశేఖర్ అన్న.
నిజామాబాద్ లోకల్ మీది?
అవునా, నిజామాబాద్ లోకల్ కంటేశ్వర్.
ఏం వర్క్ చేస్తారు?
నేను విరించి హాస్పిటల్ ఎగ్జిక్యూటివ్ అన్న, ఫ్రమ్ హైదరాబాద్ బంజారా హిల్స్.
ఓకే ఓకే ఎట్లా ఉంది ఇక్కడ నిజామాబాద్ డెవలప్మెంట్ కానీ?
నిజామాబాద్ డెవలప్మెంట్ అంటే మీకు కనిపిస్తూనే ఉందన్న, ట్రాఫిక్స్ కానీ అక్కడ ఉన్నా కానీ అండర్ డ్రైనేజ్ డెవలప్ అన్నారు కానీ అంతేం లేదు అన్న. ఒకటే అన్న, ఇప్పుడు ప్రస్తుతం నిరుద్యోగ వృద్ధి అనేది ఎక్కువ ఉన్నది అంటున్నారు కేసీఆర్ సార్ అంటున్నారు, నిరుద్యోగం ఎక్కడ ఉంది, నిరుద్యోగం ఎక్కడ ఉందని. ఒక్కసారి అన్న మీకు ఇక్కడ రోడ్డు పైన నిరుద్యోగ వాళ్ళు మన కాలేజీ చేసిన వాళ్ళు ఎక్కువ అనిపిస్తున్నారు, ఏ ఎక్కువ అనిపిస్తున్నారు?
అన్ఎంప్లాయ్.
అన్ఎంప్లాయ్ ఎగ్జిక్యూటివ్స్ ఎక్కువ కనిపిస్తున్నారు. చదువుకునేదేమో చాలామంది, వాళ్ళకి అసలు ఉద్యోగాలు వస్తలేవు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉద్యోగాలు రావాలంటే
ఇక్కడ వెల్ఫేర్ స్కీమ్స్ అన్నీ మేము ఇచ్చాము, డబుల్ బెడ్రూమ్, పెన్షన్స్, రైతు బంధు దాని ఇవ్వలేదంటారు.
చూపించమని చెప్పండి అన్న, చూపించమని చెప్పండి అన్న, చూపించమని చెప్పండి. ఏడిచ్చారు? చలో ఆడికే పోయి మాట్లాడదాం, డబుల్ బెడ్రూమ్ దగ్గరికి పోయి మాట్లాడదామన్న. ఎవరు ఎంతమంది ఉంటున్నారు అక్కడ, వాళ్ళు ఏ విధంగా కట్టినారు, కింద బేస్మెంట్ ఎట్లుంది, కింద కంకర పోసిర్రా ఏం పోసిర్రు అన్న.
మరి ఎవరు వచ్చే అవకాశం ఉందన్న ఇక్కడ లోకల్ ఇప్పుడు మీ నిజామాబాద్లో ప్రస్తుతానికి?
అన్న ప్రతి ఒక్కరు ఒక్కొక్క అవకాశం ఇవ్వాలన్న. ఈసారి బీజేపీకి అవకాశం ఇద్దాం అనుకుంటున్నాం.
ఓకే,
బిగాల గణేష్ గుప్తా మన మన ఈయన సూర్యనారాయణకు అవకాశం ఇద్దాం, ధన్పాల్ సూర్యనారాయణకి అవకాశం ఇద్దాం అనుకుంటున్నాం.
ధన్పాల్ సూర్యనారాయణ. ఓకే
హండ్రెడ్ పర్సెంట్ అన్న, హిందువులు అయి ఉండి సపోర్ట్ చేసుకోవాలన్న, బీజేపీకి సపోర్ట్ చేసుకోవాలా.
ఓకే ఓకే
ఎందుకంటే నిరుద్యోగ వృద్ధి అనేది మన దేశంలో చాలా అనేది చాలా ఉందన్న. ప్రతి ఒక్కడు వచ్చేసి మేము
మీకు అందుబాటులో సమీ దగ్గరలో ఉన్న కామారెడ్డి జిల్లా నుండి కేసీఆర్ గారే కంటెస్ట్ చేస్తారు, అక్కడ ఎట్లా ఉంటుంది అంటారు చెప్పండి?
అన్న గజ్వేల్లో తోక ముడిచిండు, కామెడీకి వస్తుండన్న. కామెడీ ప్రజలు ఏ విధంగా బుద్ధి చెప్పండి ఆ విధంగా బుద్ధి చెప్తారన్న. నేను కూడా కామెడీలో వర్క్ చేసి టోటల్ ఉన్నా అన్న. వెంకటరమణారెడ్డి మామూలు క్యాండిడేట్ కాదు అని తక్కువ అంచనా వేసుకుంటారు అన్న. ఒకటే ఎగ్జాంపుల్ అన్న, గజ్వేల్ నుంచి వచ్చే బస్సు గజ్వేల్కే పోతుంది, కొడంగల్ నుంచి వచ్చే బస్సు కొడంగల్కే పోతుంది. Kamareddy bus local sir, Kamareddy డిపోకే పరిమితం అయితే తప్ప కామారెడ్డి నుంచి వేరే వేరే దానికి పోవడానికి అవకాశమే లేదు. గజ్వేల్ నుంచి వచ్చే
రాష్ట్రంలో ఎలా ఉంటుంది ప్రభావం మరి? రాష్ట్రంలో ఈసారి సీఎం మూడోసారి నేనే అంటున్నాడు కేసీఆర్ గారు, దానికి ఏమంటారు?
ప్రజల మీద ఒక ప్రజల మీద ఉందన్న అది. ఎందుకంటే కొందరన్న ఇప్పుడు మన ముసలి వాళ్ళకి ఏం చెప్పలేం, నాకు నిరుద్యోగ బుద్ధి ఇస్తు, నాకు ఏది పెన్షన్ ఇస్తున్నాడు పెన్షన్ ఇస్తున్నాడు అంటున్నారు. కానీ అరే నీ కొడుకు ఉద్యోగం ఇస్తున్నా ఫస్ట్ అది ఆలోచించు. నీ నీ కొడుకు ఉద్యోగం ఇస్తున్నా, నీకు ఇచ్చే మూడు నాలుగు వేల పెన్షన్ గురించి
అంటే ఇట్లా స్టేట్లో ఎవరు ఎవరు అంత పోటీదారుడు కేసీఆర్కి, ఎవరు కొట్టేవాడు ఎవరు మీ మీ అంచనా ప్రకారం?
స్టేట్లో అంటేనే బీజేపీకి హండ్రెడ్ పర్సెంట్ ఉందన్న. సీట్లు ఇన్ని వస్తాయి అన్న వస్తాయని నేను చెప్పలేను, బట్ తగ్గ ఫర్ అంటే బీజేపీ అన్న.
బీజేపీ.
అన్న కాంగ్రెస్కి ఒకసారి అవకాశం ఇచ్చినామన్న, టీఆర్ఎస్కి ఒకసారి అవకాశం ఇచ్చి బీఆర్ఎస్ చేసిండు. మన ఆయన ఎడిపోతా అని చెప్పి బీఆర్ఎస్ చేసిండు మనకు తెలియదు, అటు చేసిండు. మరి ఒక్కసారి బీ బీజేపీకి చాయిస్ ఇచ్చి చూద్దామన్నా.
ఓకే, మీకు అదనంగా ఇప్పుడు బీజేపీ వాళ్ళకి పవన్ కళ్యాణ్ గారు కూడా మద్దతు ఇవ్వడం జరిగింది తెలంగాణలో. దా
అవునన్నా, పవన్ కళ్యాణ్ సార్ మద్దతు ఇస్తున్నారు, అటు ఆంధ్రాలో ఇస్తున్నారు. పవన్ అన్న నిరుద్యోగులు పవన్ కళ్యాణ్ ఇస్తున్నా. ఒక్కసారి ఆయన స్పీచ్ ఒకసారి వినండి అన్న.
ఓకే
ఆయన ఏ దేని గురించి మాట్లాడుతున్నాడు, ఏ పద్ధతిగా మాట్లాడుతున్నాడు, దేని గురించి మాట్లాడుతున్నాడు, మన యువత మొత్తం ఒకసారి ఆలోచించాలన్న.
ఓకే
యువత గురించి ఆయన మాట్లాడుతున్నాడు, మన ప్రజల గురించి ఆయన మాట్లాడుతున్నారన్న. మద్దతు ఇస్తున్నారు మద్దతు ఇస్తున్నారు అంటే కొందరు ఉన్నారు ఆయన ప్యాకేజీ స్టార్ని ప్యాకేజ్ స్టార్ని చేసారు. మరి మీరేందో ప్యాకేజ్ స్టార్లు కాదా, మరి మీరు చేసింది ఏంది? మీరు కూడా నటనకయ్యే ఇక్కడికి వచ్చిర్రు, నటనకించి అటు పోయిర్రు. మరి ఆయనను యువత గురించి మాట్లాడాను మీరు ప్యాకేజ్ స్టార్ చేసిర్రు.
ఓకే,
మీరు వస్తున్నారు, మన బీఆర్ఎస్ నాయకులు వచ్చినప్పుడు మస్తు మంది వస్తారు, మస్తు మంది ఎట్లా వస్తారు మాకు తెలియదా? మస్తు మంది ఎట్లా వస్తారో తెలియదా? పబ్లిక్ వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు ఎట్లా వస్తారో తెలియదా? కానీ వాళ్ళకి ఎప్పుడు తెలుస్తుంది తెలుసా అన్న? థర్డ్ రోజు తెలుస్తుంది. రిజల్ట్ రోజు ఒక్కొక్కళ్ళు ఇంతమంది వచ్చిర్రు, మరి మన రిజల్ట్ ఏమైందని చెప్పి వాళ్ళకి ఆ రోజు దెబ్బ తిరిగేదన్న. ఒకటన్నా, కేసీఆర్ కామారెడ్డి నుంచి పోటీ చేస్తున్నాడు, తోక ముడుచుకొని మళ్ళీ గజ్జలకి ఓడు హండ్రెడ్ పర్సెంట్ ఫిదా అన్న. ఒకటే చెప్తాన్నా, కేసీఆర్ ఎడ భయపడుతున్నాడు అనేది. చలో గజ్వెల్ పిలుపుకి రమణారెడ్డి ఇచ్చినప్పుడు అరెస్ట్ చేసి బిచ్కొంద పోలీస్ స్టేషన్లో అతను వండి పెట్టారన్న రమణారెడ్డిని. పోతే ఏమవుతుంది, నువ్వు డెవలప్ చేసిందే కదా గజ్వెల్, నీ డెవలప్ గురించి చెప్తాను పోతున్నామో, మరి ఆడ లొసుగులు ఉన్నాయి కాబట్టి కదా నువ్వు
ఎంత మెజార్టీతో వస్తా అనుకుంటున్నారు బీజేపీ సార్ స్టేట్లో?
అన్న. స్టేట్
అంటే ఎ- ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నారు?
లాస్ట్ టైం కంటే ఈసారి పుంజుకుంటుంది అన్న బీజేపీ. అంటే అన్న ఒకటే అన్న, నా తరపు నుంచి మీ మీడియా సోదరుల తరపు నుంచి ఒకటే అన్న, యువత మేలుకోండి, యువత ఆలోచించండి, ఎవరికి వేస్తున్నాము ఏందని ఆలోచించండి. ఐదు సంవత్సరాల పాలన మీ చేతిలో ఉన్నది, అనవసరంగా మీ ఉద్యోగాలను మీరు దూరం చేసుకోకండి. వాళ్ళు చెప్తున్నది ఏమి చేసింది లేదు. యువత యువత యువత, మీరు మీ ఇంట్లో మీరు చెప్పిన మీ అమ్మ నాన్న మీ మాటిన రండి. యువత మీకు ఉద్యోగాలు రావాలంటే హండ్రెడ్ పర్సెంట్ యువత మేలుకొని హండ్రెడ్ పర్సెంట్ మీరు ఓట్లు అనేది ఏ వరకు వేయాలో ఆలోచించుకొని వేసుకోండి. మళ్ళీ గదే మేము గడ్డే ఇస్తాము, గదే వేస్తాము, గదే గొర్రెలు పెంచుకుంటాము, బర్రెలు పెంచుకుంటాము అంటే ఈ ప్రభుత్వానికి వేయండి. ఉద్యోగాలు అంటే బీజేపీకి వేయండి. జై హింద్.
నమస్తే సార్, మీ పేరు?
నమస్తే, నా పేరు అఫ్రోజ్ అండి,
ఎ- ఇక్కడ లోకల్ అని.
నిజామాబాద్ రూరల్.
ఎలా ఉంది డెవలప్మెంట్ రూరల్?
డెవలప్మెంట్ అయితే ఏం లేదండి ఇక్కడ, కేవలం మాటలు చెప్పి దోచుకున్నాడు తప్పిస్తే ఇంకేం లేదు ఇక్కడ. నీళ్ళు, నిధులు, నియామకాలు అని చెప్పి మమ్మల్ని అందరినీ కూడా యువతని నట్టేట ముంచిండు కేసీఆర్. ఈసారి మాత్రం చేంజ్ కోరుకుంటున్నాం.
ఎవరున్నారు రూరల్లో మరి పోటీదారు?
రూరల్లో దినేష్ కులాచారి గారు ఉన్నారు, సో ఆయనను మాత్రం గెలిపించుడు పక్కా.
ఎందుకు బి అది ఎందుకు ఆ- ఆ- మా-
ఇప్పుడు ఒకటి చెప్తా సార్, నేను ఉస్మానియా నుంచి నేను ఎంబీఏ కంప్లీట్ చేసిన, ఉద్యోగాలు వస్తాయని అప్పటికెళ్ళి చూస్తున్నా, కానీ ఇప్పటిదాకా ఒక్క నోటిఫికేషన్ లేదు. నోటిఫికేషన్ వేసినా కానీ దాని రిజల్ట్, ఎగ్జామ్ రాసినా రిజల్ట్ ఇయ్యరు. గ్రూప్ వన్ రాసిన, రెండు సార్లు గ్రూప్ వన్ రాసిన, ఇప్పటిదాకా గ్రూప్ వన్ రాసిన రెండు సార్లు క్యాన్సిల్ చేసిండు. అంటే మేము ఎట్లా కనిపిస్తున్నాం కేసీఆర్కి? ఫస్ట్ టీఎస్పీ ప్రక్షాళన, మళ్ళీ మొన్న ఏమంటాడు కేటీఆర్, ప్రక్షాళన చేస్తా అంటే చెప్తాడు. అంటే మేము ఎదవల్ లెక్క కనిపిస్తున్నామా? ఈసారి ఏందో మా యువత యొక్క తడాకా మేము చూపిస్తాం, ఖచ్చితంగా కేసీఆర్ని గద్దె దింపి ఇంటికి పంపిస్తాం.
ఏ ఇక్కడ మూడోసారి నేనే సీఎం అంటున్నాడు. తప్ప పక్కన బీజేపీ ఇప్పుడు క- పవన్ కళ్యాణ్తో అలయన్స్ అయింది. దా దాని ప్రభావం ఎట్లా ఉంటుంది?
పవన్ కళ్యాణ్ గారి ప్రభావం అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఇక మూడోసారి సీఎం అంటుండగా క్వార్టర్ వేసి చెప్పినట్టున్నాడు, సో క్వార్టర్ ద్వారా అని చెప్తాను నేనైతే.
ఎ- ఎవరి మధ్య పోటీ ఎక్కువ ఉంటుంది అంటే బీజేపీ బీఆర్ఎస్ పోటీ ఎక్కువ ఉంటుందా కాంగ్రెస్తో బీఆర్ఎస్?
ఇక పోటీ ఏముండదు, war one side, B J P decide అయిపోయింది ఆల్రెడీ. వార్ వన్ సైడ్ అయిపోయింది ఆల్రెడీ. బీజేపీ పక్కా గెలుస్తుంది, ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. ఇక్కడ ఖచ్చితంగా బీసీ సీఎం అవుతాడు. బీసీలు అందరం కూడా, సబ్బండ వర్గాలు అందరం కూడా ఈసారి బీజేపీ కోటేసి మా సీఎం అభ్యర్థి బీసీని నిరూపించుకుంటాం.
ఎట్లా ఈడ మంచిగానే ఉన్నదా? పింఛన్ ఇస్తున్నారా మీకు?
రాకజ.
పింఛన్ రాకత్తా?
ఆహా.
ఏ ఊరు మీది? ఏ ఊరు?
మాది మహారాష్ట్ర.
మహారాష్ట్ర. కేసీఆర్ ఎట్లున్నది ఈడ? కేసీఆర్
కేసీఆర్ బాగుంది, బాగుంది. కానీ ముసలి మనిషికి సాయం చేయక, చదివి పిల్లలకి జీతం లేక ఎట్లా బతకాల?
ఎవరు గెలుస్తారు ఈడ? ఎప్పటి నుండి ఉంటున్నావు ఈడ నిజామాబాద్లో?
నిజామాబాద్లో ఇరవై సంవత్సరాలు
అవునా? మరి డబల్ బెడ్రూమ్ ఇక్కడ ఇయ్యలేదా నీకు? ఉండనీకి మీ మన్మళ్ళు మన్మళ్ళు ఉన్నారా మీకు?
ఉన్నారు. కానీ వాళ్ళకి ఏం చదువు ఉన్నది, ఏదో పని చేసి బతుకుతారు.
ఎవరు గెలుస్తారు ఈడ మరి నిజామాబాద్? ఎవరు? టీఆర్ఎస్ గెలుస్తుందా మళ్ళా? కేసీఆర్ కేసీఆర్ గెలుస్తాడా మళ్ళీ సీఎంగా?
ఎవరు గెలుస్తారు? దేవుడి చేతిలో ఉన్నాయి, మనిషి చేతిలో లేవు.
దేవుని చేతిలో.
ఇవాళ
నువ్వు ఓటు ఈడేస్తున్నావా మహారాష్ట్రలో వేస్తున్నావా?
మహారాష్ట్రలో వేస్తే వీళ్ళకే, ఈడ వేస్తే వీళ్ళకే.
ఈడ ఎవరికి వేస్తావు మరి ఈసారి? కారుకి వేస్తావా, చేతికి వేస్తావా, కమలంకి వేస్తావా?
కమలంకే వేస్తానమ్మా ఇప్పుడు.
నమస్తే తాత, మీ పేరు?
పోశెట్టి
కోసెటేడా మీది ఈ ఊరు?
ఈ నగర
నేను లోకల్లోనే ఉంటారా? ఎట్లా ఉంది మరి ఎమ్మెల్యే మంచి చేసిండు ఇక్కడ డెవలప్మెంట్ ఇట్లా?
పింఛన్ ఇస్తున్నాడు, చేస్తున్నాడు అంతే.
డబుల్ బెడ్రూమ్ ఇచ్చిర్రు ఇక్కడ అందరికి?
ఇటు ఇటు మాకు దిక్కు లేదు, ఈనా నగరం లేదు.
ఇయ్యలేదు. ఇక్కడ ఊరోళ్ళకి ఏమైనా రైతు బంధు అన్నీ పడుతున్నాయి అంటారా?
ఏమమ్మా నేను తిరిగా కదా.
నీకైతే పింఛన్ ఇస్తున్నారు, మళ్ళీ వేస్తావా ఎమ్మెల్యేకి? ఎమ్మెల్యేకి మళ్ళీ ఓటేస్తావా?
ఏ భగవంతుడు చేస్తావు, ఏమడుతుంది చేస్తావు భగవంతుడు ఆ దేవుడు.
కేసీఆర్ కేసీఆర్ అవుతాడా? గెలుస్తాడా? సీఎంగా గెలుస్తాడా మళ్ళీ?
నాకు నా చేతుడు
ఆహా, నీకు అనిపిస్తుందా లేదా? అందరు మాట్లాడుకుంటారు కదా ఇట్లా.
ఏం ఏం మాట్లాడతారు, మూడు మాట్లాడలేదు.
మూడు సార్లు, మూడోసారి సీఎం తెలియదా? ఎవరు గెలుస్తారు మరి?
ఈశ్వరుడు ఇంతకన్నా ఎక్క.
ఈశ్వరుడు. నువ్వు మాత్రం వేస్తావు ఓటు, కేసీఆర్కే ఓటేస్తావు.